ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అన్ని రకాల సమస్యలు తీరి మీరు అనుకున్నది ఏ కోరిక అయితే ఉంటుందో మరి ఆ కోరిక నెరవేరాలి అని అంటే చిన్న పరిహారం ఆచరించాలి. దానికల్లా మీరు చేయాల్సింది వేప చెట్టు. సహజంగా ఏ గుళ్ళలో అయినా సరే వేప చెట్టు ఉంటుంది, లేదా ఎక్కడన్నా వేప చెట్టు రావి చెట్టు కలిపి కూడా ఉంటూ ఉంటాయి. అలా చక్కగా వేప చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కాస్త పసుపు కుంకుమ వేసి, ఇది ఎన్ని వారాలు చేయాలి, ఎప్పుడు చేయాలంటే ఐదు మంగళవారాలు ఈ విధంగా ఆచరించాలి. ఐదు మంగళవారాలు చేస్తే చాలు. వేప చెట్టు మొదట్లో కొంచెం పసుపు కుంకుమ చల్లడం, కొద్దిగా నీరు అనేటువంటిది చక్కగా నీళ్లు తప్పనిసరిగా పోసి కొంచెం అగరబత్తి కూడా వెలిగించి అగరబత్తి ఇలా చూపించి అగరబత్తి పక్కన గుచ్చి కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఐదు మంగళవారాలు నాన్న గుర్తు పెట్టుకోండి. చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, కొద్దిగా హారతి వెలిగించండి. అలాగే మీరు చేయాల్సింది కొద్దిగా ఆ నీళ్లు అనేటువంటిది చెట్లో పోసేటప్పుడు కొంచెం ఫార్మాలిటీకి ఒక చిటికెడు పసుపు అందులో వేయండి. వేసి ఆ నీళ్లు పోయండి నాన్న. అంటే పసుపు కలిపిన అంటే ఎక్కువ పసుపు కలిపింది కాదు, ఒక చిటికెడు పసుపు అనేటువంటిది ఆ నీళ్లల్లో వేసి కలిపి పసుపు కలిపినటువంటి ఆ నీళ్ళని వేప చెట్టు మొదట్లో పోయండి. వేయటం, కొంచెం పసుపు కుంకుమ చల్లటం, చక్కగా అగరబత్తులు వెలిగించటం. ఆ తర్వాత మీరు కాస్త మీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక అనేటువంటిది దండం పెట్టుకొని చక్కగా వేడుకొని చిన్న బెల్లం ముక్కైనా సరే నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. ఇచ్చి ప్రశాంతంగా కాసేపు అక్కడ కూర్చోండి. ఎప్పుడైనా సరే దర్శనమైన తర్వాత కూడా అక్కడ కాసేపు కూర్చోవాలి. ఫార్మాలిటీకి ఒక్క నిమిషం రెండు నిమిషాలు దర్శనం చేసుకున్నటువంటి అది అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఎవరినైతే దర్శనం చేసుకున్నారో వారి రూపాన్ని మన మనస్సులో అలా గుర్తు తెచ్చుకోవాలి ఎప్పుడు కూడా. అంటే మానసికంగా ప్రశాంతంగా అన్నమాట. మనం దర్శనం చేసుకున్నటువంటి ఆ రూపాన్ని మన మనస్సులో మరొకసారి ఇలా మన కళ్ళకు కట్టినట్టుగా మళ్ళీ చక్కగా కనిపిస్తుంది. అలా మానసికంగా దర్శనం అనేది కూడా చేసుకోవడం కోసం అలా కాసేపు కూర్చోవాలంటారు ఫార్మాలిటీకి. అలా కాసేపు ప్రశాంతంగా కూర్చుని తర్వాత మీరు వచ్చేసేయండి. ఈ విధంగా ఐదు మంగళవారాల పాటు ఆచరించండి నాన్న. వేప చెట్టు అనేది సహజంగా ఏ దేవాలయంలో అయినా మీ సమీపంలో ఏ గుడిలో అయినా ఉంటూ ఉంటుంది. చక్కగా అక్కడికి వెళ్ళండి. లేదా కొంతమందికి ఇళ్ల ముందు కూడా చక్కగా వేప చెట్లు ఉంటాయి. మంచి వాస్తవంగా చక్కని ఆరోగ్యం అది. వేప చెట్లు ఎక్కువ ఊర్లలో మనం గమనిస్తే ఇంటి ముందు ఉంటూ ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఆ గాలి అనేది చాలా చాలా మంచిది. వాళ్ళు ఎంత చక్కగా ఆక్సిజన్ ని తీసుకుంటుంటారు. యథార్థంగా నాన్న మనం లోపల ఫ్యాన్ వేసుకుంటాం, ఏసీ వేసుకుంటాం, వాటికంటే కూడా బయట ఆ చెట్ల గాలి అనేటువంటిది చాలా మంచిది, చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు కరువైపోతున్నాయి ఇళ్ల ముందు అట్లా చెట్లు ఉండకుండా, కానీ ఇప్పుడు మళ్ళీ కొంతమంది నాటుతూనే ఉన్నారు. అలా అందుకని చెప్పేసి నేను ఇంత మునుపు ఎపిసోడ్ లో నేను మీకు తెలియచేశాను, ఏరువాక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఒక మొక్కను నాటండి అని. గుర్తు పెట్టుకొని అలా ఒక మొక్కను నాటాలి.
లేదా పుట్టినరోజు కార్య చక్కగా చేసుకుంటూ ఉంటారు. పిల్లల చిన్నపిల్లల పుట్టినరోజులు అనేటువంటివి వైభవంగా చేసుకుంటూ ఉంటాం. పిల్లలతోటి ఒక మొక్కను నాటించండి. మీ గృహంలోనే చిన్న పిల్లలతోటి గుర్తుగా చక్కగా ఒక మొక్క నాటించండి. వాళ్ళకి అప్పుడు తెలుసు, లాస్ట్ ఇయర్ ఈ మొక్క నేను నాటాను, ఇది చక్కగా పూలు పూస్తున్నది లేదా కాయలు కాస్తుంది. అలా ప్రతి సంవత్సరం ఒక మొక్కను నాటిస్తూ ఉండండి, చాలా మంచిది. సరే, ఇప్పుడు టాపిక్ మాత్రం వేప చెట్టు టాపిక్. వేప మొక్క కాదు, వేప చెట్టు వృక్షం. చక్కగా ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చెప్పిన విధంగా ఈ ప్రాసెస్ అనేది చేయండి. అలా ఐదు మంగళవారాల పాటు గనక మీరు చేశారు అని అంటే డెఫినెట్గా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది.